ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, అనేక ఈరోజు మనం సుదర్శన వైభవం గురించి అనుసంధానం చేసుకున్నాం. స్మరసహస్రాస్ర శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులారా, భగవాను దివ్యాయుధములో ప్రధానమైనది శ్రీ సుదర్శన చక్రం. ఇది స్వామికి అలంకారంగాను శత్రు సంహార సమయమున ఆయుధముగాను ఉపకరించును. భగవాను సంకల్పరూప జ్ఞానమే శ్రీ సుదర్శన భగవానుడు. స్వామి యొక్క సంకల్పానుసారం భక్తులను రక్షించును. దేవతలందరికీ రక్షకుడు శ్రీ సుదర్శన భగవానుడే. భగవాను సర్వాయుధములకు నాయకుడు శ్రీ సుదర్శనమూర్తి. అంతేకాదు, ఆయా ఆయుధములో తాను ప్రవేశించి దుష్ట శిక్షణ చేయుచుండును. నృసింహ అవతారంలోన నరసింహస్వామి చేతి గోళయందు ప్రవేశించి హిరణ్యకశిపును సంహరించినాడు. శ్రీరామావతార కాలంలో శ్రీరామచంద్రుడు ప్రయోగించిన తృణమునందు ప్రవేశించి కాకాసురును వెంబడించినాడు. శ్రీకృష్ణావతార కాలమున సైంధవవధ సమయమున సూర్య భగవాన్ని తేజస్సు తేజస్సుతో కప్పి లోకములకు చీకట్లు కలగజేసినాడు. సుదర్శన భగవాన్ తేజస్సు ముందు సూర్యుని తేజస్సు వెలవెలబోగా సుదర్శన భగవాన్ తేజస్సును జనుల కనుల మిరుమిట్లు గొల్పుడు చేయి జగత్తంతయు చీకటిగా తోచినది. బాణాసుర యుద్ధమున రుద్రుడు ప్రయోగించిన వృక్షములను సంహరించుటేగాక భయంకరాగ్నిగా మారి కాశీనగరమును దహించినాడు. ధర్మరాజుని రాజసూయాగమును శ్రీకృష్ణుడు అధిక్షేపించిన శిశుపాల శిఖరమును శిరమును ఖండించినాడు. ఇటు సుదర్శన వైభవములు వేదములు, ఆగములు ఆగమములు, పురాణములు, దివ్య ప్రబంధములు, సుదర్శన శతక స్తోత్రములు నాళ్ళ కొనబడుతుంది. ఈ స్తోత్రములని బంగారు భక్తుల కొంగు బంగారు. తమ తమ అభీష్ట సిద్ధిగా దేవతాంత్రములు ఆశ్రయింపు అవసరం లేకుండా సర్వాభీష్టము ప్రసాదం వీరిలో ప్రధానమైంది శ్రీ సుదర్శన శతకం. సాధారణంగా భక్తులు తమ అనిష్టాన్ని పోగొట్టుకోవటానికి, ఇష్టాన్ని పొందటానికి భగవాన్ని ప్రార్థిస్తారు. భగవానుడి ఈ అనిష్ట నిరసన ఇష్టప్రాప్తిని సుదర్శన భగవాన్ ద్వారా అనుగ్రహిస్తాడు. అయితే కాదు, సుదర్శన భగవానుడు శ్రీమన్నారాయణకి అత్యంత ప్రీతిపాత్రుడు కనుక మనం సుదర్శన భగవాన్ని ఆశ్రయిస్తే అతను మనకు భగవాన్ని దివ్యానుగ్రహం సంపాదించుకొని పెడతాడు. సంపాదించి ఇటు సుదర్శన భగవాన్ అనుగ్రహం కొరకు మనం కలగట కలగడానికి మన పూర్వాచార్యులు శ్రీ కూరనారాయణ జీయర్ స్వామి వారు అనుగ్రహించిన ఈ సుదర్శన శతకం మంత్ర శాస్త్రానుసారం, సంప్రదాయ శాస్త్రానుసారం, శ్రీ పాంచరత్న ఆగమమాల నుండి కూర్చబడిన బీజాక్షరం సంపుటీకరణతో నిండిన ఈ స్తోత్రం అత్యద్భుతమైన శక్తి ఉంది. దీన్ని పారాయణం చేస్తే ఎన్నో రకాలుగా లాభాన్ని పొందిన వారు ఎందరో ఉన్నారు. క్షుద్ర కోరికలు తీరడం కోసమని కాక మన భక్తి పెరుగుటకు, ఆటంకములు తొలగుటకు ఈ స్తోత్రం యొక్క శక్తి అమోఘం, అపరిచ్ఛిన్నం. ఇట్టి స్తోత్రం శబ్దం మాత్రం తెలిసి చదివినా తప్పక ఫలితం లభిస్తుంది. కానీ అర్థం కూడా తెలిస్తే మరింత విశ్వాసం కలిగే అవకాశం ఉన్నదని మరింత బాగా దీన్ని పొందవచ్చును, ఉదార పొందవచ్చు. స్వస్తి, జై శ్రీరామ్. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానస్య మే నిత్యం విష్ణుర్మార్గం ప్రదర్శయ. స్వస్తి, జై శ్రీరామ్.